Hi, good morning to all, welcome to Urmi's World. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. ఆ రోజు నాగుల చవితి. నాగుల చవితి అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచేసి ఇంకా అలా లేవగానే మా ఇంటి బయట వచ్చి అలా చూస్తూ ఉంటాను అనమాట వ్యూ. ఎందుకంటే మాకు ఆపోజిట్ పార్క్, పార్క్ సైడే టెంపుల్స్ ఉంటాయన్నమాట. అలా చూస్తూ ఉంటా. ఇంకో పార్క్ వచ్చే వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, అలా చూస్తూ ఉండిపోతాను. ఇంకా అయిపోయాక చూసేసాక ఇంక లోపలికి వచ్చేసి ప్లాంట్స్కి ఫ్లవర్స్ ఉన్నాయేమో చూసేసుకొని ఇంక ఫ్రెష్ అప్ అయిపోయి రంగోలి పెట్టేసుకున్నాను. రంగోలి పెట్టుకున్నాక మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. వచ్చి పూజ చేసేసారు. పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అందరం దండం పెట్టేసుకొని, ఇంకా నాగుల చవితి కదా, నాగాలమ్మకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ సెట్ చేసేసుకున్నాను. కొబ్బరికాయ, నువ్వుల తిమ్మిరి, శనగలు ఇంకా అన్నీ పెట్టేసుకొని ఇంకా మా ఇంటి దగ్గరేనండి. ఇంకా అక్కడికి వెళ్ళి నాగాలమ్మ దగ్గరికి వెళ్ళేసరికి చాలామంది జనాలు ఉన్నారు. సరే ఎక్కడో దగ్గర ప్లేస్ ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి ఎక్కడో ప్లేస్ వచ్చాక ఇంకా అక్కడ దేవుని దర్శించుకొని పాలు గుడ్డు అన్నీ సమర్పించుకొని దేవుని దండం పెట్టేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసి దేవుడు పెట్టిన ప్రసాదాలన్నీ తినేసాక నెక్స్ట్ Chilakur balaji టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం. ఎందుకు స్టార్ట్ అయ్యామంటే మా మామయ్య ఉన్నప్పుడు Chilakur balaji టెంపుల్లో నేను మా ఆయన ఇద్దరం కలిసి వన్ నాట్ ఎయిట్ తిరగాలని మొక్కుకున్నారు. సో ఇంకా మా ఆయన యాక్చువల్ డెంటిస్ట్, తనకు ఓపీలు కూడా ఏం లేవు ఆ రోజు. సో ఇంకా ఫ్రీ అయ్యేసరికి గుడికి వెళ్ళాం. గుడికి వెళ్ళేసరికి లోపలికి వెళ్ళి ఎట్లా మీకు కొంచెం తక్కువ రష్ ఉంది. రష్ ఉండేసరికి మంచి దర్శనం అయిపోయింది. ఇంకో ట్విస్ట్ ఏంటంటే వన్ నాట్ ఎయిట్ మొక్కున్నాం కదా, అక్కడ ఏమైంది, మండే టు థర్స్డే మాత్రమే గుడి చుట్టూ తిరగాలి, అది ఏంటి లోపల కాదు బయట గుడి చుట్టూ బయట తిరగాలి అన్నారు అన్నారు. సో ఇంకా ఇంకా ఎలా పాసిబుల్, ఇంక బాబు ఉన్నారు చిన్న బాబు, ఇంక కష్టం అవుద్ది అని చెప్పి దేవుని దండం పెట్టేసుకొని బయట ఏదో షాపింగ్ ఉంటే అలా చూస్తూ ఏదైనా అవసరమైనట్టు తీసేసుకొని ఇంకా అలా రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయిపోయాక దారిలో వస్తుంటే శివాలయం మ్యూజియం అలా కనిపించింది. ఇంకా దగ్గర కూడా లోపలికి కూడా వెళ్ళలేదండి. ఇంకా అలా బయట నుంచి చూసి వీడియోస్ తీసేసుకొని మళ్ళీ బ్యాక్ టు హోమ్ అని అనుకున్నాం. కానీ ఏమైంది, మధ్యలో అలా వస్తూ వస్తూ ఉంటే ఇంకా ఇంకా వచ్చే యాక్చువల్లీ మేము కూకట్పల్లిలో ఉంటాము. ఇంకా అక్కడి నుంచి వచ్చే దారిలో ఐకియా ఉంటుంది అనమాట. ఇంకా ఐకియా కనిపించేసరికి ఇంకా ఆగుతామా, ఇంకా అలా వెళ్ళి ఏదో కొన్ని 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 ఐటమ్స్ కావాలని తీసేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసి.